ఓ యువత, మనం అనుభవించే స్వేచ్ఛకు, మన శాంతికి ఒక పవిత్రమైన త్యాగ కథ ఉన్నది. అదే మోహర్రం కథ. ఇది సైన్యం గెలిచిన కథ కాదు, ఇది నీతి గెలిచిన కథ. ఇది ఓ యోధుడు చేసిన త్యాగగాథ. మీరు సిద్ధంగా ఉన్నారా రక్తంతో రాసిన నిజమైన వీరగాథ తెలుసుకోవడానికి? పార్ట్ ఒకటి, మోహర్రం అంటే ఏంటి? మొదటిది, మోహర్రం అంటే ఏంటి? ఇది ఇస్లాం క్యాలెండర్లో మొదటి నెల. ఇది కొత్త సంవత్సరం మొదలు కానప్పటికీ ఉత్సవాల కాలం కాదు. ఇది శోకానికి, త్యాగానికి ప్రతీక. ముఖ్యంగా మోహర్రం పదివ రోజు ఆసుర చరిత్రలో ఒక గొప్ప సంఘటనకు గుర్తుగా ఉండేది. అదే కర్బలా యుద్ధం. పార్ట్ రెండు, హుస్సేన్ గారి పరిచయం. ఇమాం హుస్సేన్ నబీ ముహమ్మద్ సా వారి మనుమడు. ఆయన దయ, ధైర్యం, నిజాయితీకి ప్రతిరూపం. ఆయనకు ఓ లక్ష్యం ఉండేది, న్యాయం కోసం నిలబడటం. అతని పిత తండ్రి అలీరా మొదటి ఇమాం. ఒకవేళ మీరు పరిగణించండి, ఒక రాకుమారుడు శక్తి, సౌలభ్యం ఉన్న అధర్మాన్ని అంగీకరించకుండా తన ప్రాణాలను సైతం త్యాగం చేసిన కథ. పార్ట్ మూడు, యజీద్ ప్రభుత్వం. హిజ్రా అరవై ఒకటవ సంవత్సరం యజీద్ అనే క్రూర పాలకుడు ఖలీఫాగా చేరాడు. ఆయన పాలన దుర్మార్గంగా మారింది. అతను ప్రజల భయానికి పాలించేవాడు. యజీద్ ఇమాం హుస్సేన్ వత్తి పెట్టాడు, నన్ను ఖలీఫాగా ఒప్పుకో. కానీ హుస్సేన్ సులువుగా ఒప్పుకోలేదు. అధర్మాన్ని మద్దతు ఇచ్చే కన్నా ప్రాణాలు త్యాగం చేయడం మేలని నిర్ణయించుకున్నాడు. పార్ట్ నాలుగు, కర్బలా యాత్ర. ఇమాం హుస్సేన్ తన కుటుంబంతో కలిసి మక్కా నుండి కూఫా వైపు ప్రయాణం మొదలెట్టాడు. ఎందుకంటే కూఫా ప్రజలు ఆయనను ఆహ్వానించారు. కానీ మార్గంలో యజీద్ సైన్యం అడ్డుకుంది. కర్వ అద ఇమాం హుస్సేన్ వాహనాలను ఆపేశారు. నీళ్లను కూడా ఇవ్వలేదు. చిన్నపిల్లలు, మహిళలు, కుటుంబ సభ్యులు అన్ని కష్టాలు భరించాల్సి వచ్చింది. పార్ట్ ఐదు, కర్బలా యుద్ధం. అసూరా రోజు ఓ పక్షాన డెబ్బై రెండు మంది, మరో పక్షాన వేల మంది యజీద్ సైనికులు. అయినా హుస్సేన్ వెనకడుగు వేయలేదు. అలీ అక్బర్ హుస్సేన్ పెద్ద కుమారుడు, కుర్రవాడు, ముందు పోరాడి వీర మరణం పొందాడు. అబ్బాస్ హుస్సేన్ అన్న నీటి కోసం పోరాడి తన రెండు చేతులు కోల్పోయాడు. కానీ నీళ్లు పిల్లలకు తేచేందుకు ప్రయత్నించాడు. ఇది ఓ సినిమా కాదు, నిజమైన త్యాగం, రక్తంతో రాసిన ధైర్యగాథ. పాట ఆరు, హుస్సేన్ గారి త్యాగం. చివరికి ఇమాం హుస్సేన్ కూడా ధైర్యంగా పోరాడి షహీద్ అయ్యారు. ఆయన శరీరాన్ని కట్టిపడేశారు, తలను కడించారు. కానీ ఆయన ఆత్మను ఆపలేకపోయారు. నిజాయితీ, ధర్మం, ధైర్యం ఇవన్నీ ఒకే వ్యక్తిలో మిళితమయ్యాయి. అదే హుస్సేన్ గారు. పాట ఏడు, మొహరం నేటి యువతకు బోధ. ఇవన్నీ ఒక మతానికి సంబంధించిన కథలు కావు, ఇవి మానవత్వానికి సంబంధించినవి. నిజం కోసం నిలబడటం అంటే ఏంటి? ధైర్యం అంటే ఏంటి? ప్రేమ అంటే ఏంటి? అన్నిటికీ హుస్సేన్ గారి జీవితం ఒక పాఠశాల. యజీద్ లాంటి పక్షపాతం నేటికి ఉంది. అబద్ధం, స్వార్థం, ద్వేషం వాటికి ఎదుర్కొనే ధైర్యం మనలో ఉండాలి. మీరు హుస్సేన్ను పూజించకపోవచ్చు, కానీ ఆయన్ని గౌరవించక తప్పదు. మిత్రమా, ప్రతి సంవత్సరం మోహర్రం వస్తుంది. ఇది త్యాగానికి గుర్తుగా ఉండాలి, జ్ఞాపకంగా కాదు. మన జీవితాల్లో ధర్మానికి మనం ఎంత నిలబడి ఉంటామనే ప్రశ్నకు ఈ కథ సమాధానమవుతుంది. ఇలాంటి నిజమైన కథలు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు చెప్పండి. హుస్సేన్ గారి త్యాగం మన హృదయాల్లో చిగురించాలి. అదే నిజమైన స్మరణ.